Hi friends, welcome to Nagaraju G.N channel. November 23వ తారీఖు ఆదివారం రోజు అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. మళ్ళీ ఈ వారం అయితే కొత్తగా అయితే తుమ్మలవీడికి అయితే ఈ ఎద్దులు అయితే రావడం జరిగింది మార్కెట్ నుంచి. చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారనేది. ప్రజెంట్కి అయితే ఎద్దులు అయితే చూసుకోండి, కొత్త సరుకు ఇవి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మన వ్యాపారస్తులుగానే ఉన్నారు. వాళ్ళని అడిగే రేట్లు అయితే కనుక్కుందాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూసుకోవచ్చు ఎద్దులు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. బయటకి. చూడండి, మంచి సైజులు. ఇప్పుడైతే పెద్దగా అయితే రేట్లు అయితే ఉండవు. మళ్ళీ మీకు ఎవరికన్నా కావాలనుకున్నట్టయితే చూసుకోవచ్చు. ఇటు ఇటు తెరువు.